సార్ దిల్ రాజు గారు, మీకు ఒక క్వశ్చన్ సార్. మీరు చాలా గేమ్ గేమ్ చేంజర్స్ చాలా బిజీగా ఉన్నారు. అయితే ఆ, డిసెంబర్లో రిలీజ్ అంటున్నారు. ఈలోపు మేము కొన్ని ప్రాజెక్టులు కూడా అనౌన్స్ చేస్తున్నారని తెలిసింది. nani గారితో కూడా ఒక ప్రాజెక్ట్ అనుకున్నారు, అది balagam venuతో అనేసి. అది ఉందా లేకపోతే ఇం- ఆ, ఏమైంది సార్? మీరే
అంటే బెటర్, నాకంటే బెటర్ దానికి ఆన్సర్ nani ఇస్తాడు.
మేము ఒక్కసారి కలుసుకొని దిల్ రాజు గారు, నేను, వేణు, మామూలుగా ఎవరు nani, ఎలాంటి డైరెక్టర్సు, ఎవరితో పనిచేస్తే నీకు చెప్పు, నువ్వు you tell me what are the kind of directors you're looking at అని అడిగితే, సార్ నాకు వేణు మీద ఉంది చాలా interest, Venu is a terrific fantastic actor అనుకున్నాం. సో ఇది మేము మాట్లాడుకొని సరదాగా ఈ డిస్కషన్లో వేణుదైతే వేణుకు కూడా చెప్తాను, వేణు కూడా Venu also wants to work with me కాబట్టి ఈ డిస్కషన్ అలా అలా పెద్దదయ్యి తెలియకుండా ఎలా వెళ్ళిపోయిందో బయటకు వెళ్ళిపోయింది. And then Venu came and met me, we had some discussion. సరదాగా తను నెక్స్ట్ చేయబోయే ఫిల్మ్ గురించి కూడా డిస్కస్ చేశాడు. అండ్ ఆబ్వియస్లీ his choice ఇనీషియల్గా he he wants to share everything with me. నేను ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి బలగంతో పాటు నిలబడ్డాను. నేను ఆల్రెడీ ప్రతి చోట నేను ఎక్కడికి వెళ్ళినా సరే Balagam is the favourite film for me in the decade అని చెప్తూ వచ్చాను. సో వేణుకు కూడా ఆ- ఆ- ఆ ఫీలింగ్ ఉంది, ఆ కనెక్షన్ ఉంది నాతో. సో వేణు నెక్స్ట్ సినిమా చేస్తాడా నాతో, దేనంటే దాని తర్వాత సినిమా చేస్తాడా, ఎప్పుడు చేస్తాడో నాకు తెలియదు. కానీ వేణు ఇంకా రాజు గారు నేను కాంబినేషన్లో సినిమా ఉండబోతుంది డెఫినెట్లీ.
ఓకే.